ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులోనూ ఆందోళనలు కొనసాగాయి. బంద్ పాటించారు. నిరసనల్లో మాజీ ఎమ్మెల్యేలు గొల్లపల్లి సూర్యారావు, రాపాక వరప్రసాద్, కొండేటి చిట్టిబాబు పాల్గొని సంఘీభావం తెలిపారు. రెండు వందల పదహారు జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు.
వర్గీకరణను
వ్యతిరేకంగా ఈ వర్గీకరణ అనేది గతం నుండి కూడా కేవలం రాజకీయ దురుద్దేశంతో చేసినటువంటి వర్గీకరణ. రాజకీయ పార్టీలు వాళ్ళ మనుగడ కోసం, వాళ్ళ మనుగడ సాగించడం కోసం ఈ వర్గీకరణ అనేటువంటి అంశాన్ని మరి తెరపైకి తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజున ఎన్నో పోరాటాలు చేసాం, అందరూ అందరూ కూడా ఐకమత్యంతో ముందుకెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ రోజున పివి రావు గారు సుప్రీంకోర్టుకు వెళుతుంటే చాలా చాలా వరకు కూడా అందరూ నీళ్ళు గారిపోయారు ఈ ఉద్యమంలో. ఆ సుప్రీంకోర్టు ఫిల్ వేయటం, దాని దాని ద్వారా అప్పుడు మనకి స్టే వచ్చిన తర్వాత మనకు ఊరట కలిగింది.
ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఆయా సామాజిక వర్గాలన్నీ కూడా వాళ్ళ యొక్క భవితవ్యం ఏమైపోద్ది అన్నటువంటి ఆందోళనతో, ఆలోచనతో ఉన్నారు. దానికి కారణం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరూ ఒక రాజ్యాంగాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని, ఓ ప్రక్కన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఎలక్షన్ క్యాంపెయిన్లు ఉన్నారు అందరూ. ఇలాంటి సమయంలో ఒక జడ్జిమెంట్ని వాళ్ళు డిక్టేట్ చేసి ఇదే ఇమీడియట్గా మీరు రిలీజ్ చేయండి అని చెప్పేసినటువంటి పరిస్థితులు భారతదేశ చరిత్రలో ఎప్పుడు రాలేదు. ఇది చాలా దురదృష్టకరం. వేళ జరుగుతున్నటువంటి ఈ దళితుల్లో మాలలు, మాలలు ఉపకులాలకు కలిపేదైతే దేశ స్థాయిలో ఈవేళ ఈ నిరసనలు చేస్తూ ఉన్నారో.